ఈరోజు ఆర్ కృష్ణ గారి ఆధ్వర్యంలో పద్నాలుగు బీసీ సంఘాలు సమావేశం చేయడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న ఇంజనీరింగ్ కార్పొరేట్ వ్యవస్థ దోపిడీ మీద ఈరోజు సమావేశం వేయడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు బి కేటగిరీ సీట్లు ఇంజనీరింగ్ కాలేజీ లక్షల రూపాయలకి విద్యార్థుల రక్తాలతో జీవితాలతో చెలగాటమాడుతూ ఉన్నారు. తక్షణమే ముఖ్యమంత్రి గారు జోక్యం చేసుకొని ఈరోజు బి కేటగిరీ ఉన్న సీట్లందరికీ కూడా ఒక దానికి ఒక స్కేల్ నిర్వహించి పక్క రాష్ట్రంలో బి కేటగిరీ సీట్లు మెరిట్ లిస్టులో అందులో రిజర్వేషన్ ప్రకారంగా బీసీ ఎస్సీ ఎస్టీలకి రిజర్వేషన్ ప్రకారంగా ఆ తర్వాత ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మన రాష్ట్రంలో నిర్వహించాలని ఆర్ కృష్ణ గారి ఆధ్వర్యంలో సమావేశం డిమాండ్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు కొన్ని ఇంజనీరింగ్ కాలేజీలు C B I T, J B C B I T, C V R, Srinidhi, Guru Nanak ఇట్లాంటి కాలేజీలందరూ లక్షల రూపాయలు తీసుకొని పేద ప్రజల రక్తాలతోని వీళ్ళు విద్యని వ్యాపారం చేసి ఈరోజు వాళ్ళని హింసిస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి జోక్యం చేసుకోవాలని తెలియజేసుకుంటూ రెండు రోజుల క్రితమే ఆర్ కృష్ణ గారి ఆధ్వర్యంలో డిప్యూటీ సీఎం గారిని కలవడం జరిగింది. ఈరోజు పెండింగ్లో ఉన్న బకాయిలు ఆరు వేల కోట్లు స్కాలర్షిప్లు ఇవన్నీ కూడా ఇవ్వాలని డిమాండ్ చేయడం జరిగింది. రెండోది, ఈరోజు నారాయణ చైతన్య విద్యా సంస్థల లాంటిలో ఈరోజు విద్యార్థులకి ఎల్కేజీ యూకేజీ అయితే లక్షల రూపాయలు దండుకుంటా ఉన్నారు. ఫీజు విద్యా హక్కు చట్టాన్ని అమలు చేసి ఫ్రీ ఈరోజు దాన్ని ఇంప్లిమెంట్ చేయాలని ఈరోజు విద్యాశాఖ మంత్రి ముఖ్యమంత్రి గారే ఉన్నారు కాబట్టి ఆయన ప్రతిష్టంగా నిర్వహిస్తాయని చెప్పి చెప్పడం జరిగింది. దాన్ని నిర్వహించి బకాయిలు ఇంజనీరింగ్ ఇంజనీరింగ్ చదువుతున్న ఫీజు బకాయిలు తక్షణమే విడుదల చేయాలి. ఎన్నికల హామీ ఇచ్చిన ప్రకారం ఆర్ కృష్ణ ఆ రోజు పేద ప్రతి పేదవాడు ఇంజనీరింగ్ ఎంబీఏ ఎంసీఏ పూర్తి చదువులు చదవాలని, ఓ గుడిసెలో పుట్టినోడు కూడా ఇంజనీరింగ్ కావాలని ఆయన ఐదు ఐదు రోజులు ఆమరణ దీక్ష చేసి ఫీజు రియంబర్స్మెంట్ స్కీమ్ని రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టడం జరిగింది. అవి బకాయిలు పదివేల నిబంధన పూర్తిగా ఎత్తేయాలి, పూర్తిగా బీసీ విద్యార్థులందరికీ కూడా బకాయిలు ఇవ్వాలని. రెండోది, ప్రతి ఒక్క రేషన్ కార్డు ఇన్కమ్ సర్టిఫికేట్ ఇస్తే ఇంజనీరింగ్ ఎంబీఏ చదువు చదివే అవకాశం మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.